కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థలంలో జరిగిన ఘోరాన్ని వెలుగులోకి తీసుకురావాలంటూ ఆత్మకూరులో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. కర్ణాటక రాష్ట్రంలోని ప్రముఖ శైవక్షేత్రమైన ధర్మస్థల ప్రాంతంలో ఓ నదిలో పలువురు యువతుల శవాలను పూడ్చిపెట్టినట్టు అక్కడ పనిచేసి పదవి విరమణ చేసిన ఓ పారిశుధ్య కార్మికుడు ఇటీవల తెలిపిన సమాచారంతో వెలుగులోకి వచ్చిన ఘోరమైన సంఘటనపై పూర్తి సమాచారాన్ని వెలుగులోకి తీసుకురావాలంటూ ఆత్మకూరులో విలేజ్ బోయర్స్ ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. అక్కడ చనిపోయిన బాధితులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ నివాళులర్పించారు. ఆత్మకూరు పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, గ్రామస్తులు, విద్యార్థులు భారీగా హాజరయ్యారు. పలువురు వ్యక్తులు మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేందుకు కోర్టు ఇచ్చిన ఆదేశాలను తాము స్వాగతిస్తున్నామని, వెంటనే పూర్తి విచారణ చేపట్టి వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖ న్యాయవాది సివి శేషారెడ్డి, సిఐటియు జిల్లా నాయకులు శివప్రసాద్, రైతు సంఘం నాయకులు లక్కు కృష్ణప్రసాద్, జ్ఞాన జన విజ్ఞాన వేదిక నాయకులు హరికృష్ణ, సాదిక్ హుస్సేన్, గంగాధర్, ఎన్ఆర్ఐ మీరా మొహిద్దీన్, పట్టణ ప్రముఖులు గార్లపాటి సురేష్ బాబు, శ్రీనివాసులు రెడ్డి తదితరులు హాజరయ్యారు.
కావాల్సినటువంటి విధానం ఏమిటంటే, మీకు నేను అది అర్థం చేసుకోవాలన్నట్టయితే అసలు ఈ ఇటువంటి ఈ దారుణం ఒకటి జరిగింది అనేటువంటి విషయం ఎలా వెలుగులోకి వచ్చిందో మీకు అందరికీ తెలుసు, చెప్పారు. ఒక నలభై ఎనిమిది ఏళ్ళ ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అక్కడ ఆ దేవాలయంలో ఊడ్చే పని చేసే ఒక దళితుడు ఉన్నారు. ఆయన.
ఇచ్చినటువంటి ఒక పారిశుధ్య కార్మికుడు ఆల్ ఆఫ్ సడన్ గా రెండు వేల పద్నాలుగులో వెళ్ళిపోయి మళ్ళీ రెండు పది సంవత్సరాల గ్యాప్లో ఇప్పుడు వచ్చాడు. ఆయన వచ్చి ఆయన అయ్యా నా చేత ఒక వంద మంది శవాలు, వంద మంది పిల్లల యొక్క భౌతిక కాయాలని నేనే ఖననం చేశాను, నా చేత చేయించారు. ఆ రకంగా వంద మంది పిల్లల భౌతిక కాయాలని నేనే ఖననం చేయాల్సిన స్థితి నా చేతుల మీదుగా జరిగింది. దీన్ని అంతా కూడా నేను ఆ రోజు ఆ పిల్లల్ని కానీ పరిశీలిస్తే వాళ్ళ ఒంటి మీద గుడ్డలు లేవు. అదేవిధంగా వాళ్ళు నగ్నంగా ఉండటం, దెబ్బలు ఉండటం, వాళ్ళ పిల్లల శరీరం మీద దెబ్బలు ఉండటం, ఇవన్నీ అనేక అనుమానాలకి దారితీస్తుంది. దీని వెనుక అనేక మంది పెద్దల యొక్క కుట్ర దాగి ఉంది. దీన్ని అన్నింటినీ బయటకు తీసుకురావాలని అంటే ఖచ్చితంగా.
అనేక అంశాలను పరిశీలిస్తున్న మాకోళ్ళు అతను ఎవరో పారిశుద్ధ్య కార్మికుడు ఒక అతను వచ్చి పదిహేను సంవత్సరాల నుంచి ఈ పని నేనే చేస్తున్నాను అని చెప్పిన దాకా కూడా ఇక్కడ ఉండేటువంటి పోలీసు వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కనుక్కోలేకపోవడం మన దేశంలో పరిపాలన ఉందా లేదా అని ఆలోచించుకోవాలి.
విధంగా ఇప్పుడు విజిల్ బ్లోయర్ అనేది ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఆ యొక్క చట్టం అవుతుంది. న్యాయ వ్యవస్థలో విజిల్ బ్లోయర్ అనే చట్టం అవుతుంది, ఇంతవరకు మనకు తెలియదు. కాబట్టి సమస్యల్ని ఎత్తి చూపడం అనేదే ఈరోజు దేశవ్యాప్తంగా ఆ పారిశుద్ధ్య కార్మికుడు దేవాలయంలో పనిచేసి ఆయన చెప్పినంత వరకు మిగతా వ్యవస్థలకు తెలియకపోవడం, ఇది మరింత ప్రజలకు తెలియ విధంగా తెలిసే విధంగా మనం తీసుకోవాలని ఈ కార్యక్రమం అన్ని రకాలుగా సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ సమావేశం మైలుపత్తులు వెలిగించి ముగిద్దాం.